శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత జ్ఞానయోగము 4వ అధ్యాయము నుండి ఈవేళ మనం 14వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. నమాం కర్మాణి లింపంతి నమే కర్మ ఫలే స్పృహ ఇతి మాం యోభిజానాతి కర్మభిర్న సబధ్యతే. అర్జున, నన్ను కర్మలంటవయ్యా, నాకు కర్మ ఫలమునందు అపేక్షయు లేదు. ఈ ప్రకారముగా నన్ను గూర్చి ఎవడు తెలుసుకొనునో అతడు కర్మములచే బంధింపబడడు అని మనకిక్కడ భగవానుడు చెప్పినట్టుగా తెలియబడుతూ ఉంది. భగవానుడు కర్మ ఫలమునందు అపేక్ష లేక కర్మలను ఆచరించుచున్నారని ఎరింగినప్పుడు జీవుడు తానున్నో ఫలాపేక్ష లేక కర్మలను ఆచరింపదడుగును. తత్ఫలితముగా అతడు కర్మల చేయనంటబడక కర్మబంధ విముక్తుడు కాగల్గును అని మనకు భగవానుడు చెప్పాడు. ఇక్కడ మనం లోతైనటువంటి విషయములను గమనించవలసి ఉంటుంది. భగవానుడు ఏం చెప్తూ ఉన్నాడు? నన్ను కర్మలు అంటావు అంటూ ఉన్నాడు. అంటే ఎవరికి అంటుతున్నాయి కర్మములు? అగ్గి పట్టుకున్నప్పుడు ఎవరినైనా కాల్చివేసే గుణము అగ్నికి ఉన్నది కదా అన్నప్పుడు ఇక్కడ భగవానుడు ఏం చెప్తూ ఉన్నాడంటే, ఈ స్థూల శరీరముతో చేస్తూ ఉన్నటువంటి ఎరుకకే ఎరుక సంబంధము కానీ ఎరుకాతీతమైనటువంటి ఆ సత్య స్వరూపమైనటువంటి సత్య పరిపూర్ణమునకు ఎలాంటి సంబంధము లేదు. నన్ను కర్మలు అంటవు అంటే పరిపూర్ణానికి ఏమైనా అంటుతుందా? అగ్నిని పట్టుకున్నటువంటి చేతులు కాలవలసినదే గాని అగ్నికి ఏమైనా బాధ ఉన్నదా? అగ్నికి అంటినటువంటి చెదులు భస్మం అవ్వాల్సిందే గాని అగ్నికి చెదులు పడుతుందా? ఈ విధంగా మనం ఆలోచన చేసినప్పుడు సత్యదైవానికి పరిపూర్ణమునకు ఏమి ఆటంకము రాదు. అది ఏ కర్మము చేయడము లేదు, అది ఏ ధర్మము చేయడము లేదు. సంకల్ప వికల్పరహితమై, సంకల్ప వికల్పరహితములు సంకల్ప వికల్పములే దానికి లేవు.
సంకల్ప వికల్పములు ఉంటే దాన్ని రహితపరుచుకోవాలి. సంకల్ప వికల్పములు ఉన్నది ఎరుకకు, సంకల్ప వికల్పములు రహితపరుచుకోవలసినది ఎరుక. అనగా ఈ కనపడుతూ ఉన్నటువంటి శరీరము, ఈ ఆవరణలో ఉన్నటువంటి జీవుడు, ఈ వీటికి ఉన్నవే గాని సంకల్ప వికల్పములు సత్యదైవమునకు లేదు, పరిపూర్ణమునకు లేదు అని ఇక్కడ మనకు పరోక్షితమైనటువంటి అర్థాన్ని ఇస్తూ ఉన్నాడు భగవానుడు. ప్రత్యక్షంగా పరిపూర్ణము ఎరుక అని చెప్పడానికి అర్జునుల వారు అప్పుడు అందుకుండే స్థితిలో లేరేమో బహుశా అని అనిపిస్తుంది మనకి. ఈరోజు కూడా మహనీయులైనటువంటి గురువులు తాను లేను అని ఎరిగి అన్నీ తెలిసిన వారై, సత్యదైవం ఎట్టిది అని ఎరిగిన వారై అయినప్పటికీ కూడాను మానవులని ఉత్తీర్ణులు చేసి లేనిది లేనట్టుగా తెలియచేసి ఉన్నది ఉన్నట్టుగా తెలియజేయడానికి బోధలు నడుస్తూనే ఉన్న ఎరుక బోధలు ఈనాటికి కూడాను. మొదలచలమునెరిగించద విదితముగా లేని ఎరుక వివరింతు పయన్ తుదకెరుకను విడిపించద మదిలో నా మాట నమ్మి మరి వింటివేని, చెంచల బుద్ధి మానుంటివేని, పదిగురు నిన్ను చూసి బలి శబాసి త్రోవకెదురు లేదే అన్నట్లు ఇదిగోనే చేసెదా అని శివరామ దీక్షితీయ సాంప్రదాయమైనటువంటి పెద్దలు అందరూ కూడా భాగవత కృష్ణదేశిక ప్రభువులు చెప్పినటువంటి కందార్థ మర్మ ధర్మములు కూడా ఈ విధంగా ఉన్నది. ఎందుచేత అంటే భగవానుడు చెప్పినది ఇక్కడ మర్మంగా ఉన్నది. నన్ను కర్మలు అంటవు అంటే పరిపూర్ణానికి కర్మలు అంటవు, ఎరుకకే కర్మలు ధర్మములు అన్నీ కూడా. కాబట్టి నన్ను నీవు ఎరుకగా చూడాలనే గాని ఈ కనబడే శరీరాన్ని, ఈ చేస్తున్న కర్మములు అన్నిటికీ కూడా దీనికి అతీతంగా ఉన్నటువంటి పరిపూర్ణమే సత్యం, దానికి ఏమి అంటదు అర్జున అని భగవానుడు అర్జునునికి సూక్ష్మంగా బోధ చేస్తూనే వచ్చాడు. మొదటి నుండి కూడా 700 శ్లోకాల వరకు కూడా అని మనకు తెలియబడుతూ ఉంటుంది. ఇది అర్జునుల వారికే చేశారా అంటే కాదు, అర్జునుల ద్వారా యావత్ ప్రపంచానికి ఈ బోధని అందించాడు శ్రీకృష్ణ పరమాత్మ. అట్లా కాకపోతే నేనే ఇవన్నీ చేస్తూ ఉన్నాను, ఈ కర్మ ధర్మలకు నేనే బాధ్యుణ్ణి అని చెప్పి ఉంటే అప్పుడు ఎరుకను పెంచి పోషించినట్టు అవుతుంది. నేను చేస్తూ ఉన్నటువంటి కర్మ ధర్మములకు నేను చేస్తున్నట్టు నీకు కనపడినా నేను కాదు, ఆ పరిపూర్ణము ఏమి చేయడము లేదు, పరిపూర్ణము ఏ కర్మధర్మములు చేయడము లేదు. చేస్తూ ఉన్నదంతా కూడా ఈ ఆవరణలో ఉన్నటువంటి జీవుడు చేస్తూ ఉన్నదే కానీ ఆవరణ రహితమైనటువంటి సత్యం అదే పరిపూర్ణం, అది ఏమి చేయడము లేదు అని భగవానుడు ఇక్కడ క్లారిటీగా తెలియచేశాడు. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.